క్రిస్టియానిటీలో వాళ్ళు పాపం చేయడానికి వాళ్ళకి ఒక లైసెన్స్ ఇచ్చాడు వాళ్ళ దేవుడు బైబిల్లో. ఎందుకంటే అన్ని పాపాలు కనపడతాయి వరుసగా చూడండి. లోత్ అని ఒక ఆవిడ ఉంది. లోత్ వాడు ఇతను వీళ్ళ ఫోర్ ఫాదర్. అతను కూతుళ్ళతో, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అతను కూతుళ్ళతో చేయకూడని పని చేశాడు. ఇది ఆదికాండంలో వస్తుంది. అలాగే ఆదికాండంలోనే ఇంకొక స్టోరీ ఒకటి ఉంది. మామ మామ అంటే ఫాదర్ ఇన్ లా. ఆ ఫాదర్ ఇన్ లాతో అక్రమమైనటువంటి ఇలాంటి స్టోరీస్ బైబిల్ నిండా ఉన్నాయి, ఒకటి కాదు.
रुको जरा, सबर करो।
అప్పుడప్పుడు బస్సులో రాసి ఉంటుంది, పొగ త్రాగరాదు రాసి ఉంటుందా? నేరం గురించి చెప్పడం నేరం కాదు, తప్పు గురించి చెప్పడం తప్పు కాదు. పొగ తాగరాదు అని రాస్తే పొగ తాగినట్టు కాదు. వ్యభిచారం చేయకూడదు అని వ్యభిచారం గురించి ప్రస్తావన చేస్తే అది అపవిత్రం కాదు. బైబిల్ని వక్రీకరించడానికి ప్రయత్నించకు. నీ పుస్తకం తీసి చూడు. ఈ పుస్తకంలో ఒకవేళ వ్యభిచారం గురించిన సంఘటనలుంటే అది మానవ మాతృలైన వాళ్ళు చేశారు. అది లోతు కానీ, అది దావీదు కానీ, దాన్ని దేవుడు ఖండించాడు. కానీ ఆ పుస్తకాలు తెరిచి చూస్తే దేవుళ్లే వ్యభిచారం చేయడానికి పూనుకున్నారు. ఏం చెప్తావు జవాబు నువ్వు?
క్రిస్టియానిటీలో వాళ్ళు పాపం చేయడానికి వాళ్ళకి ఒక లైసెన్స్ ఇచ్చాడు వాళ్ళ దేవుడు బైబిల్లో. ఎందుకంటే అన్ని పాపాలు కనపడతాయి వరుసగా చూడండి. లోత్ అని ఒక ఆవిడ ఉంది. లోత్ వాడు ఇతను వీళ్ళ ఫోర్ ఫాదర్. అతను కూతుళ్ళతో, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అతను కూతుళ్ళతో చేయకూడని పని చేశాడు. ఇది ఆదికాండంలో వస్తుంది. అలాగే ఆదికాండంలోనే ఇంకొక స్టోరీ ఒకటి ఉంది. మామ మామ అంటే ఫాదర్ ఇన్ లా. ఆ ఫాదర్ ఇన్ లాతో అక్రమమైనటువంటి ఇలాంటి స్టోరీస్ బైబిల్ నిండా ఉన్నాయి, ఒకటి కాదు.
रुको जरा, सबर करो।
రామాయణం అరణ్యకాండంలోని అరవై మూడో సర్గలోని నాలుగో శ్లోకంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టం వచ్చినట్టు పాపం చేసి ఉన్నాను, దాని ఫలితమే ఇప్పుడు వచ్చి పడినది, అందుచేతనే ఇప్పుడు కష్టం మీద కష్టము అనుభవించుతున్నానని. చూశారు వీక్షకులారా, స్వయంగా రాముడే నేను పాపాలు చేశానని ఒప్పుకున్నాడు. అనగా
సర్వం మాయానూన మభీప్సితాని పాపాని కర్మాణ్య అకృత్కృతాని తత్ర మధ్యాపతితో విపాకో దుఃఖేన దుఃఖం యదహం విశామి.
విన్నారు కదా వీక్షకులారా, ఈ శ్లోకం నేను కావాలని హైందవుల వెబ్సైట్ నుండి తీసుకుని ప్లే చేశాను. ఎందుకంటే తర్వాత ఇది మా రామాయణంలో అలా లేదు, ఆ మూలంలో అలా లేదు అని కహానీలు చెప్పి తప్పించుకుంటారు కదా.
रुको जरा, सबर करो।
ఆ తరువాత అదే గూగుల్లోకి వెళ్లి who is the supreme god of the universe అని టైప్ చేయి వస్తాడు. ఆయన ఎవరో కాదు. హాహాహా, నువ్వు కొట్టు కొట్టు అంటే నేను కొట్టకుండా ఉంటానా ఏంటి?
దిగిందా ఇప్పుడు?
తప్పులేదు లే, ఇంతమంది దేవుళ్ళు ఉంటే పొరబడమా ఏంటి? అయితే నీకు వచ్చిన ఆలోచనే నాకు వచ్చింది. ఇంతమందిలో ఎవరు ఆ నిజమైన దేవుడు అని. తీరా చూస్తే మనకి ఇంతమంది దేవుళ్ళు లేరు, ఉన్నది ఒక్కడే దేవుడు అని తెలిసింది. ఆ ఒక్క దేవుడు పేరు ఏంటా అని మళ్ళీ సెర్చ్ చేశా. ఆయనే.
సకల గ్రంథాల సారము ఆయనే. పాపరహితుడు, జన్మరహితుడు, కర్మరహితుడు, సర్వోన్నతుడు, నాశనరహితుడు, అవ్యక్తము కాని పరబ్రహ్మము ఆయనే.
You still need help from the boss. We need help from the boss. That's what happened. We need help. Yeah, we need help. It's all right to say it. Now, they'll criticize me for that. How dare he say that? How dare he say that? No, I'll say it. I'll say it. Somebody said to me the other day, you're the most famous person in the world by far. I said, no, I'm not. No, I'm not. They said, yes, you are. I said, no. They said, who's more famous? I said, Jesus Christ.
మీ దేవుడు పుట్టిన చోట ఇప్పటికీ అతనికి విలువ ఉందా?
ఏం లేదు, ఊస్తున్నారు ఇప్పుడు. అప్పుడు ఊసారు, ఇప్పుడు.
கிறிஸ்தவம் மதம் அல்ல, அது அனுபவம். மதம் மனிதன் கண்டுபிடித்தது. இயேசு கிறிஸ்துவே என்னை பின்பற்றுங்கள் என்று சொன்னாரே தவிர என் மதத்தை பின்பற்றுங்கள் என்று சொல்லவில்லை. ஆன்மீகம் வேறு, மதம் வேறு. மதம் மனிதன் கடவுளை தேடுவது, ஆன்மீகம் என்பது கடவுள் மனிதனை தேடுவது. இதுதான் வித்தியாசம். நான் மதத்தை பற்றி பேசவில்லை, ஆன்மீகத்தை பேசு. பானி, வெள்ளம், நீலு, வாட்டர், கங்கை, கூவம் எல்லாமே தண்ணீர் தான். இவை மதங்களின் பெயர்கள். எந்த தண்ணீர் நம்முடைய தாகத்தை தீர்க்கின்றதோ அது ஆன்மீகம். சத்தியம் ஒன்றுதான் இருக்க முடியும். அந்த சத்தியம் என்ன என்று அறிந்த பின்பு இந்த உலகத்துக்கு சொல்ல வேண்டும் என்பது கடமை. இந்த உலகத்தில் நமக்காக பிறந்து, நமக்காக வாழ்ந்து, நமக்காக உபதேசம் செய்து, சிலுவையிலே அறையப்பட்டு மரித்து மூன்றாம் நாள் உயிர்த்தெழுந்து செல்லும் போது பயப்படாதிருங்கள், சதா காலங்களிலும் நான் உங்களோடு கூடவே.